హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతికి అందరం రకరకాల పిండి వంటలు చేసుకుంటూ ఉన్నాం కదా. నేను కూడా చేశానండి, కొబ్బరి బూరెలు చేసి చూపించాను కదా. ఈరోజు సున్నుండలు చేసి చూపించడానికి మీ ముందుకు వచ్చాను. నేను ఎలా చేసుకున్నాను ఏంటనేది మీతో షేర్ చేసుకుందాం అనుకున్నారు. అంటే కొందరు చేసుకోవచ్చు, ఏంటి మాకు వచ్చు కదా అని, ఇంకా కొందరికి రాకపోవచ్చు కదా, చూసి నేర్చుకుంటారు కదా. నేను తక్కువ ఇంగ్రీడియంట్స్ చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకునే వాళ్ళకి ఇంకా ఇది ఫాలో అయితే చాలా ఎంత ఈజీగా చేసుకోవచ్చో అలా మీకు అర్థమవుతుంది. వచ్చిన వాళ్ళైతే ఇలా పద్ధతి ఈ పదే పద్ధతిలో చేస్తున్నారా ఏంటనేది మీరు కూడా చూసుకోండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇగో మినపగుళ్ళు, మినపగుళ్ళు తీసుకున్నాను ఒక కప్పు. దానికి నెయ్యి, మనకు కావాల్సింది నెయ్యే కదా దీనికి ముఖ్యంగా. తర్వాత జీడిపప్పులు, అలాగే బెల్లం అన్నమాట. అంటే ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటే కప్ ఇది కూడా బెల్లం కూడా ఒక కప్పు తీసుకున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దానిలో మినపగుళ్ళని డ్రైగా నూనె నెయ్యి ఏమి లేకుండా ఉట్టిది డ్రైగా రోస్ట్ చేస్తున్నాను. అది దోరగా వేయించుకోవాలి. ఇది మన పాతకాలంలో అయితే అండి పొట్టు మినపప్పు తీసుకునేవాళ్ళు కదా, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. పొట్టు మినపప్పు నిజంగానే ఇంకా టేస్టు బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా, పొట్టుతో పాటే చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా ఇంకా మంచిదండి. ఈ రోజుల్లో అందరూ ఇవే చేస్తున్నారు. కాకపోతే కొన్ని చోట్ల దొరుకుతాయి, కొన్ని చోట్ల మాకు ఏదైనా సూపర్ మార్కెట్లో అలా వెళ్తే దొరుకుతాయి, కానీ ఏమో ఇవి అలవాటై వీటితోనే చేస్తున్నాం. మీరు కూడా వీటితోనే చేస్తున్నారా లేకపోతే పొట్టు మినపప్పు వాడుతున్నారా కదా? ఇవి ఇలా ఇలా దోరగా వేయించుకొని మిక్సీలో పొడి చేసుకొని, మరీ మెత్తగా పొడి చేయకూడదు, నాలుగుకి చుట్టూ పోతూ ఉంటుంది. కొంచెం బరగ్గా ఉంటే మనం తినేటప్పుడు కూడా కొంచెం క్రంచీగా బాగుంటుంది అనమాట. దీనిలోనే బెల్లం కూడా వేసుకొని అలాగే మళ్ళీ పొడితో పాటు మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఏంటంటే లోడ్ ఎక్కువ అయిద్ది అనుకుంటే కొంచెం కొంచెం వేసుకోండి, మరి ఎక్కువ వేస్తే మిక్సీ తిరగటం కూడా కష్టం అయిపోతుంది. చూడండి, ఇది బెల్లం కూడా వేసేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకున్నాను అనమాట. చూడండి పొడి. దీనికి ఇప్పుడు జీడిపప్పులు ఇది పక్కన పెట్టేసుకేసుకొని జీడిపప్పులు కొంచెం ముక్కలు ముక్కలు చేసుకున్నాను. ఎందుకంటే ఒకటే అయితే పైన ఊరికి మనం అంటించామనుకోండి ఏదో ఊరికే షోగా ఉంటుంది. ఇలా ముక్కలు చేసుకొని ఫ్రై చేసి లోపల వేసుకుంటే ఎక్కువ ముక్కలు మనకి తగులుతూ ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్క లడ్డులో ఇంకా ఎక్కువ తగులుతూ ఉంటాయి. ఆ టేస్ట్ ఈ లడ్డు టేస్ట్కి ఆ ముక్కలు తగులుతూ ఉన్నదానికి ఇంకా బాగుంటుంది. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు ఇంకా కూడా. చూడండి, దీనిలో నెయ్యి కాచుకొని పోసుకోవాలన్నమాట. ఎందుకంటే అది ఆ పేరుకొని ఉంటే అది సరిగ్గా రాదు. ఇలా కాచుకొని పోసుకొని చెయ్యి వేడి పట్టదు కాబట్టి గరిటతో కలుపుకుంటూ అలా కొంచెం కొంచెం నెయ్యి, అంటే మనం లడ్డు చేసేది నెయ్యి వల్లనే చేస్తాము, ఇంకా వేరే ఏమి వేయము. అందుకని చెప్పి నెయ్యి కొంచెం కొంచెం కలుపుకుంటూ లడ్డుకి వచ్చేదాకా చూసుకోవాలి, ఎంత నెయ్యి పోస్తే మనకి లడ్డు వస్తుందా ఏంటా అనేది. అందుకే చూడండి, ఒక్కసారిగా పోయకూడదు, ఒక్కసారిగా పోస్తే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. అది కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా కలుపుకొని చూసుకుంటూ ఉండాలి, ఆ లడ్డు కట్టడానికి వస్తుందా లేదా అనేది చెక్ చేసుకొని రాలేదనుకుంటే ఇంకొంచెం కలుపుకోవచ్చు అనమాట. అలాగా చూడండి, దీనిలోకి మంచి ఫ్లేవర్ కోసం యాలక్కాయల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇది మనం ట్రెడిషనల్ ఫుడ్ ఎంతైనా మనం ట్రెడిషనల్ ఫుడ్డేనండి కదా. మన ట్రెడిషనల్ ఫుడ్లు పండగలు వచ్చినాయి అంటే రకరకాలు మనం చేసి పెట్టుకుంటాం. విడప్పుడు ఎప్పుడు విడిగా చేసుకున్నా చేసుకోవాలని పండగలు వస్తే మాత్రం ఒక can can నిండా అలా చేసి పెట్టుకునేవాళ్ళం. చూసారా, ఉండ సరిగ్గా రాలేదు, ఇంకొంచెం నెయ్యి పోసుకోవాలి. ఇలా పోసుకుంటూ చేసుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ ఉండాలి. అలాగే మన పాతకాలంలో ఎన్ని రకాలండి మనం పిండి వంటలు చేసుకునేవాళ్ళం. అన్నీ కూడా బెల్లంతోనే చాలా వరకు మనం షుగర్ వేసేది చాలా తక్కువ, అసలు ఎక్కడో చేస్తాం కానీ మామూలుగా అయితే బెల్లంతోనే చేసుకుంటాం కదా, చాలా హెల్దీ కదా. అంటే బెల్లం అయితే మాత్రం స్వీట్ కాదా అనుకోకండి, ఎందుకంటే ఎంతైనా మన ట్రెడిషనల్ ఫుడ్లో బెల్లం వాడేవాళ్ళు, దానిలో కొంచెం ఐరన్ ఎక్కువ ఉంటుంది. అలాగే షుగర్ లాగా ప్రాసెస్డ్ ఫుడ్ కాదు కదా, కాబట్టి బెల్లం ఒక షుగర్తో కంపేర్ చేస్తే బెల్లం బెటరే. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ మినపగుళ్ళు హెల్దీ కాబట్టి అప్పుడప్పుడు ఒకటి తినొచ్చండి, ఏం కాదు, బెల్లం వేసి చేస్తున్నాము. అలాగే చాలా నెయ్యి ఉంది, మినపగుళ్ళు చాలా ప్రోటీన్ ఉంటుంది. పిల్లలకు కూడా రోజు ఒకటి ఇవ్వచ్చండి, చాలా మంచి పండగనే కాదు విడప్పుడు కూడా ఇలాంటివి చేసి పెడుతుంటే పిల్లలు చాలా ఇష్టంగానూ తింటారు. ఆ నెయ్యి కూడా చాలా మంచిది కదా మన పిల్లలకి బ్రెయిన్ ఎదుగుదలకు కానీ, బోన్స్కి కానీ, అలాగే స్కిన్కి కానీ అన్నికి మనం అందుకే పిల్లలకి చూడండి చిన్నప్పటి నుంచి మంచి బాగా నెయ్యి కారేలాగా చక్కగా నెయ్యి వేసి పెడతాం కదా, ఎందుకంటే పిల్లలకి నెయ్యి చాలా మంచిది, ఆ పెరుగుదలకి చాలా మంచిది. అలాగే ఈ ఇందులో కూడా మంచి ఐటమ్సే ఉన్నాయి కదా అన్నీ, నెయ్యి బాగా వేసి పెడతా ఉన్నాము కాబట్టి అందులో మేమైతే ఇది ఆవు నెయ్యి వాడుతున్నాం, ఆవు నెయ్యి ఇంకా మంచిది కదా. చూసారా, నెయ్యి ఇప్పుడు సరిపోయినంత వేసేసుకొని ఇలా లడ్లు కట్టుకుంటే ఇంకేముందండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూసారా, చాలా చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంత హెల్దీ ఫుడ్. ఇలా మనం ట్రెడిషనల్ ఫుడ్లకి ఇష్టంగా తినే వాళ్ళకి నిజంగా బయట ఫుడ్లు తినలేరండి. బయట స్వీట్లు షుగర్లు వేసి అవి చేస్తారు కదా, ఎప్పుడన్నా ఏదైనా అకేషన్కి తెచ్చుకుంటాం కానీ ఇవి తిన్న తర్వాత ఇంకే అవన్నీ వాటి కింద ఏమి ఉండదు కదా. నచ్చిందా మీకు కూడా? నచ్చితే ఇంకెందుకండి, మీరు కూడా ఈ పద్ధతిలో తొందరగా అయిపోయేలాగా ఇలా చేసేసుకొని చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.